హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో కొబ్బరి బూరెలండి. చూడండి, చక్కగా ఇంట్లో ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇంత మృదువుగా ఉంటే కొబ్బరి వడలు, కొబ్బరి బూరెలు బాగా పొంగి చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా మృదువుగా. చూడండి, చాలా టేస్టీగా ఉండే కొబ్బరి బూరెలు అండి. చూడండి, ఈ విధంగా పొంగాలి అంటే ఇలా చేసుకుంటే చాలా మృదువుగా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాము. 2 కొబ్బరి చిప్పలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని పౌడర్ చేసుకుందాము. ఒక పావు కిలో వరకు బెల్లం తీసుకున్నానండి. ఒక అర కేజీ వరకు రైస్ తీసుకొని ఈ విధంగా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి 7-8 గంటల పాటు. చూడండి, ఈ విధంగా రైస్ తీసుకొని నానిన తర్వాత వాటర్ అంతా డిప్ చేసుకొని ఆరపెట్టుకొని మిక్సీకైనా పట్టుకోవచ్చు, గ్రైండ్కైనా మిషన్కైనా వేసుకోవచ్చు అండి. లేదంటే ఈ విధంగా ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, రైస్ పౌడర్ అయినా వాడచ్చు. ఇప్పుడు కొబ్బరి పౌడర్ చేసుకునేటప్పుడే 4 ఇలాచీలు ఈ విధంగా వేసుకొని పౌడర్ పట్టించుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనం ఏదైతే పావు కిలో బెల్లం తీసుకున్నామో ఆ బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ముందుగా అయితే బెల్లం కరగపెట్టుకుందామండి. ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకొని ఆ బెల్లాన్ని అంతా ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి, ఎందుకంటే దానిలో ఉన్న డస్ట్ అదంతా వచ్చేస్తుంది కాబట్టి. ముందుగా పిండి ఈ విధంగా జల్లించి పక్కన పెట్టుకుందాము. నెమ్మారిపోకుండా ఈ విధంగా గట్టిగా ఒత్తి పెడితే నెమ్మారిపోదండి, మిగతాదంతా వేస్ట్ అంతా పడేయాలి. చూడండి, పాకం మనకి ఈ విధంగా లేపాకం అయితే సరిపోద్దండి కొబ్బరి బూరెలకి, మరి అరిసెలకి పట్టేంత అవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఇంకొద్దిగా రావాలండి. చేతికి మనకి ఇలా ఒక ఉండలాగా వస్తే సరిపోద్ది, జారుడు ఉండలాగా వస్తే సరిపోద్దండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా ఇప్పుడు కరెక్ట్గా అయితే పాకం అయితే వచ్చేసింది. ఇలా లేపాకం అయితే సరిపోద్దండి. చూడండి, ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఏదైతే మిక్సీ పట్టు పెట్టుకున్నామో కొబ్బరి పౌడరు అది వేసేసుకుందాము.
ఇప్పుడు కొద్దిగా నువ్వులండి, నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా కలర్ఫుల్గా బాగుంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుందాము. ఇలా నెయ్యి వేసినందువల్ల మన కొబ్బరి బూరెలు చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనం ఏదైతే రైస్ పౌడర్ తీసుకున్నామో కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనకి సరిపోయేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలండి. ఇంతే మెత్తగా కలుపుకోవాలి, బాగా గట్టిగా అయిపోకూడదండి. చూడండి, ఒక పావు కిలో బెల్లంకి ఒక హాఫ్ కిలో రైస్ పౌడర్ అయితే సరిపోయింది కరెక్ట్గా. చూడండి, పైనుంచి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఈ విధంగా కాసేపు ఒక అరగంట సేపు అలా వదిలేద్దాము. ఇప్పుడు ఒక పాలిథిన్ కానీ నూనె కవర్ కానీ ఏదైనా తీసుకొని ఈ విధంగా రౌండ్ బాల్స్ చేసుకొని మన బూరెలు కొబ్బరి బూరెలు ఈ విధంగా రెడీ చేసుకొని వేడి వేడి ఆయిల్లో ఈ విధంగా కాల్చుకుంటే అటు ఇటు తిప్పుకుంటూ చూడండి ఈ విధంగా పొంగి మంచిగా చాలా టేస్టీగా రెడీ అవుతాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. కొబ్బరి బూరెలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి.